హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, చాలామంది అయితే మృతి చెందారు, మిగిలిన వారి ప్రాణాలు తీవ్ర గాయాలతో విషమంగా ఉన్నాయని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బస్సుపై విరిగి పడిపోయిన చెట్టు, డ్రైవర్తో సహా 5గురు స్పాట్ డెడ్, 17 మందికి గాయాలు. అసలు ఏం జరిగింది అంటే చూస్తే, ఉత్తరప్రదేశ్లోని భారీ వర్షాల కారణంగా ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బారాబంకి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ సమీపంలోని హైదర్గఢ్ రోడ్డుపై వెళ్తున్న బస్సుపై చెట్టు విరిగిపడింది. ఆ దృశ్యాలు అయితే కనుక చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇక్కడ చూపించడానికి అయితే యూట్యూబ్ గైడ్ లైన్స్ అయితే ఒప్పుకోవు. ఈ ఘటనలో బస్సు ముందు భాగం ఆల్మోస్ట్ నుజ్జు నుజ్జు అయిపోయింది. డ్రైవర్తో పాటు నలుగురు మహిళలు కూడా స్పాట్లోనే చనిపోయారు. ఇక అలాగే మరో 17 మంది గాయపడ్డారు. వీరందరినీ కూడా చికిత్స కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తరలించారు. బస్సులో చిక్కుకుపోయిన వారిని తీసేందుకు స్థానికులు జేసీబీలను ఉపయోగించినట్లు తెలుస్తోంది. కాగా జైద్పూర్ పిఎస్లో జరిగినటువంటి యాక్సిడెంట్లో Kadipur primary school teacher Shiksha Malhotra ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. ఇక ఈ ఘటనపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సంతాపం ప్రకటించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్లో గత కొద్ది రోజులుగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా రోడ్డుపై వెళ్తున్న బస్సుపై అయితే కనుక అక్కడ చెట్టు, పెద్ద చెట్టు అయితే విరిగి పడిపోయింది. చాలా భారీ చెట్టు. ఆ చెట్టు పడిన తీరుకి ఆ ఘటనలో బస్సు ముందు భాగం ఆల్మోస్ట్ నుజ్జు నుజ్జు అయిపోయింది. అక్కడ ముందు కూర్చున్నటువంటి డ్రైవర్తో పాటుగా ఆ డ్రైవర్ సీట్తో పాటు పక్కనున్న నలుగురు మహిళలు కూడా స్పాట్లో చనిపోయారు. మరో 17 మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు.